లక్ష్మి గారు, ఇప్పుడు జనరల్గా మనకి శ్రావణ మాసం వచ్చింది అంటే శ్రావణ శుక్రవారం, ఇప్పుడు మంగళవారాలు మొదలుపెట్టాం. సోమవారాలు కూడా చాలా మంచి అని విన్నాం. అలాగే శ్రావణ శనివారానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. శ్రావణ శనివారం రోజు కూడా విష్ణుమూర్తిని పూజిస్తే చాలా మంచిది అని విన్నాం. అసలు ఎలా పూజ చేయాలి, ఎన్ని వారాలు పూజ చేయాలని?
శ్రావణ మాసంలో వచ్చే శనివారాలకి చాలా ప్రాధాన్యత ఉంది. కలో వెంకటేశ అన్నారు. విష్ణుమూర్తికి శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం. శ్రావణ మాసం అంటే ఎలా వచ్చింది ఆ నామము అంటే, పున్నమి చంద్రుడికి దగ్గరగా శ్రవణ నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనేటటువంటి పేరు వచ్చింది. ఈ శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వెంకటేశ్వర స్వామికి శనివారం రోజున ఎవరైతే వెంకటేశ్వర దీపారాధన అనేటటువంటిది చేస్తారో ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అని చెప్తారు. మరి ఏ విధంగా చేయాలి అని అంటే, మనము పిండితో దీపాలను చేస్తాం కదా, బియ్యపిండి బెల్లము కలిపి చలిమిడిలాగా చేసి వాటిని ప్రమిదల్లాగా చేసి వాటిలో ఆవు నెయ్యిని పోసి ఒత్తిపెట్టి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించి ఆ స్వామివారి యొక్క సహస్రనామాలు కానీ అష్టోత్తరం కానీ ఏది అయినా సరే స్వామివారిని స్తుతిస్తూ ఈ దీపారాధన చేసి వడపప్పు పానకము నివేదనగా చలిమిడి పెట్టి, అదేవిధంగా మనం ఈ రోజున ఉపవాసం ఉండాలి. ఏ విధంగా ఉపవాసం ఉండాలి అంటే, ఈ దీపం ఎంతసేపు అయితే కొండెక్కకుండా ఉంటుందో, ఈ దీపం వెలుగుతూ ఉంటుందో అంతసేపు కూడాను ఉపవాసం ఉండి ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాతే మనం భోంచేయాలి. ఈ దీపం ఉండగానే సుమారుగా మనకి సాయంకాల సంధ్యవేళలో నలుగురు ముత్తైదుల్ని పిలిచి తాంబూలాలు వాయినాలు ఇవ్వమని చెప్తారు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కోసం కలో వెంకటేశ అన్నారు కదా, కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలి అంటే ఈ విధంగా స్వామివారిని పూజించాలి, అర్చించాలి అని పెద్దల ఉవాచ. స్వస్తి.